మెడికల్ షాప్ లో ఒక ఆయన కనపడ్డాడు నాకు ఏదో వ్యాధి పేరు చెప్పి మందు అడిగాడు అతను టాబ్లెట్ ఇచ్చాడు ఆయన టాబ్లెట్ చూసి చూశాన్నాడు ఇది పదిహేను రోజులు వాడానండి తగ్గలేదు అన్నాడు ఆ మెడికల్ షాప్ అతను అన్నాడు ఎవరు రాశారని అడిగాడు ఎవరూ రాయలేదు పక్క మెడికల్ షాప్లో అతన్ని కూడా అడిగితే ఇచ్చాడు అన్నాడు అతను అన్నాడు డాక్టర్కి చూపించుకోకపోయారా అన్నాడు అంటే అతను నవ్వేసి ఇంకేదైనా ఉంటే ఇద్దరు కాస్త చీప్గా ఉన్నది అన్నాడు అంటే అతను నవ్వేసి ఏదో ట్యాబ్లెట్ ఇచ్చాడు ఓ వారం వేసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు నేను అతను నాకు బాగా సన్నిహితుడు నేను మెట్లు దిగిపోయా అడిగా ఏమయ్యా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఇలా ఎందుకు వాడుతున్నావు మెడికల్ షాపుల్లో అని అతను అన్నాడు నాతో డాక్టర్ గారి దగ్గరికి వెళితే రెండు వందలు ఫీజు బోల్డ్ అన్ని టెస్టులు కోటేశ్వరరావు కొడుకు తెల్లవారితే ఎంసెట్ రాశాడు వాడికి ఇంజనీరింగ్ ఫీజ్ కట్టాలి పుస్తకాలు కొనాలి ఇన్ని చేయించుకుంటే ఎక్కడి నుంచి వస్తుందండి అదే తగ్గిపోతుంది పర్వాలేదు లేదు అందుకే ట్యాబ్లెట్ మెడికల్ షాప్లో అన్నాడు నాకు ఎంత బాధ వేసిందో తల్లిదండ్రులు వైద్యం చేయించుకోవడం మానేసి ట్యాబ్లెట్లు వేసుకుని మెడికల్ షాప్లో బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు చీర మంచిది కొనుక్కోవడం మానేసి మీకోసం డబ్బులు దాస్తున్న వాళ్ళు ఉన్నారు